Congress ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందన్నారు మాజీ మంత్రి Harish Rao. ప్రభుత్వం ఆరు గ్యారంటీలను అమలు చేయడం లేదని విమర్శించారు. ఎన్నికల్లో ఓట్లు అడిగేందుకు వచ్చిన కాంగ్రెస్ నేతలను గ్యారంటీలపై నిలదీయాలన్నారు Harish Rao.
ఒక్కటన్నా ఇచ్చినట్టులే. ఏమన్నాడు మొన్న ఎలక్షన్లల్లా మీ దగ్గరికి వచ్చి మీ పొన్నం ప్రభాకర్ మీ చేతులల్లో పెట్టుకున్నాడు. రాగానే రెండు వేల ఐదు వందలు ఇస్తాడు అక్క జనాలకు. ఏమైనా ప్రభాకర్ అన్నా ఇరవై ఐదు వందలు అంటే చేతుల్లో అవుతుంది. అరే మొన్ననే వచ్చినాక అదే అని సన్నాయి నొప్పులు నొక్కుతుంది. అప్పుడేమన్నాడు, ఇక రాగానే మళ్ళీ నెలనే ఇరవై ఐదు వందలు అన్నాడు. వచ్చిన ఐదు కన్నా ఇవాళ మా చెల్లెళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, ఎవరైనా కాంగ్రెస్ వాడు వచ్చి నువ్వు నీ ఓటు అడిగితే ఇప్పుడు ఐదు నెలల ఐదు నెలలు నిండి ఆరు నెలలు పడ్డది. ఐదు నెలల పైసలు రావద్దా చెల్లెలకు? ఐదు నెలలు ఇంటూ ఇరవై ఐదు వందలు అంటే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. కాంగ్రెస్ ఏదైనా ఓటు అడిగితే బిడ్డ పన్నెండు వేల ఐదు వందలు అది పెట్టిన తర్వాతనే ఓటు అడుగు అని చెప్పాలి.